ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికెన భవహరమగునట పలికెద వేరండుగా ఆథ పలుకగనేలా. జై శ్రీరామ్. హిరణ్యకశిపుడికి కొడుకైనటువంటి ప్రహ్లాదుడు చెప్తున్నాడు, నాన్న, ఒక సంసారం అనేటటువంటి ఒక అంధకార నూతి, ఒక అంధకారంతో ఉన్నటువంటి గొయ్యి, ఒక బావి, దాంట్లో పడ్డవాడు పైకి రాలేడు. అలా పైకి రావాలి అంటే వాడికి హరిభక్తి ఉండాలి. హరిచింతన లేకుండా ఉండే జన్మ వ్యర్థం. బుద్ధిమంతుడైనటువంటి వాడు హరిని ఆశ్రయించుకొని జీవితంలో ఉండే బంధాలను తెంచుకొని భగవంతుని అనుగ్రహాన్ని పొందగలుగుతాడు. నీవు ఆయనతో వైరం పెట్టుకుంటున్నావు, తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు అని నా మాట నమ్ము. శోధింపంబడే సర్వశాస్త్రములు రక్షోనాథ వేయేటికిన్ గాథల్ మాధవ సేము సీతరణి సాంగత్యం వనంగాక దుర్మేధన్ దాటగవచ్చునే. సుతవధూమీనోగ్రవాంఛామత క్రోధోల్లోల విశాల సంస్కృతి మహా ఘోరామితాంబోనిధిన్ అన్నాడండి. రాక్షసేశ్వర, అన్ని శాస్త్రాలు చదివానయ్యా నేను, కథలు గాథలు చాలా కూడా మా గురువుల దగ్గర మిత్రుల దగ్గర అన్నీ కూడా చూశాను. ఈ సంసారం భయంకరమైనటువంటి పారావారం లాంటిది. ఈ సంసార సముద్రంలో భార్యాపుత్రుల తిమింగలాలు, కామ క్రోధ మద మాత్సర్యాదులు అనేటటువంటి ఉన్నాయి. ఈ అషడ్ వర్గాలు ఇవన్నీ కూడా వాటి పైన పొంగిపొర్లేటటువంటి అలలు. ఇలాంటి ఘోరమైన సముద్రాన్ని దాటాలంటే అనవసరమైన వాదాలతో, నినాదాలతో, వివాదాలతో, అతి తెలివితేటలతో సాధ్యమయ్యే విషయం కాదు. హరిభక్తి అనేటువంటి ఒక నావ, ఒక పడవ, దీనిని అదొకటే మాత్రమే ఈ సంసారం అనే సముద్రాన్ని దాటించేది. ఇతర ఆలోచనలు, చదువులు, పాండిత్యాలు ఎందుకు పనికిరావు. With your limited knowledge of understanding about degree or diploma or doctorate, you cannot understand the divine force of Lord Srimannarayana. Try to understand అని చెప్తున్నాడు తండ్రికి ప్రహ్లాదుడు. ఇప్పటిదాకా మన్నించాడు, చెప్పేవన్నీ విన్నాడు హిరణ్యకశిపుడు. వీడు గేరు తప్పాడురా, వీడు గేటు తప్పుతున్నాడు, కాబట్టి వీడి మీద వీటికి లాభం లేదని చెప్పి ఆయనకు వాడి మీద ఉన్న ప్రేమంతా కూడా పోగొట్టుకున్నాడు. కోపంతో ఒళ్ళో కూర్చోబెట్టుకున్న కొడుకుని ఇసురి కింద నెట్టి పడేసేశాడు.
నిప్పులు కాలే కళ్ళతోటి వేడి వేడిగా చూస్తూ మంత్రులతో చెప్తున్నాడు. వాళ్ళ మంత్రులతో, వరే వినండి, క్రోడం వై క్రోడం వై పిన తండ్రి జంపె అని తా క్రోధించి చిత్తంబులో వీడంజేయడు. బంటు భంగి కరిగిన్ విద్వేషిగిన్ భక్తుడై యోడండక్కట ప్రాణవాయువులు వీడొప్పించుచున్నాడు. నా తోడన్వైరము పట్టి ఇట్టి జనకద్రోహిన్ మహింగంటిరే. ఆ మంత్రులారా, విష్ణు వరాహ రూపంలో వచ్చి సాక్షాత్తు వాళ్ళ బాబాయినే చంపాడనే బాధ సిగ్గు కూడా లేకుండా వీడు మన వంశ విరోధికి బంటులాగా తయారైనాడే. నా పుత్రుడైనటువంటి వీడు నా పుత్రుడై పుట్టినప్పటికి కూడా శత్రువుకు భక్తుడవుతాడా? అయ్యయ్యో, ఇదేం కర్మరా ఇది! వీడు నా ప్రాణాలు తోడేస్తున్నాడు, పైగా నాతోని విరోధానికి పూనుకున్నాడే. తండ్రికి ద్రోహం తలపెట్టేది ఇలాంటి కొడుకుని లోకంలో ఎక్కడైనా మీరు చూశారా అన్నాడండి. అప్పుడు ఆ హిరణ్యకశిపుడు ఆయన భటుల్ని పిలిచాడు. పిలిచి ఎట్లాంటరా అని చెప్తున్నాడు. వీడు నా బిడ్డ, నా కొడుకు పంచాబ్జంబులవాడు, పంచాబ్జంబులవాడు తండ్రినకు నా పక్షంబు నిందించి పుత్కంచి భీతియులేక విష్ణుసహితన్ కీర్తించుచున్నాడు. వల్లంచున్ చెప్పిన మానడు అంగమును పుత్రకారతన్ వ్యాధి జన్మించన్ వీని వధించి రెండు ధనుజుల్ మేమీ పటుత్వంబులన్. ఓ రాక్షస వీరులారా, వీడికి 5 ఏళ్ళు కూడా గట్టిగా లేవురా. 5 ఏళ్ల వాడు నాకే ఎదురు తిరుగుతున్నాడే వీడు. తండ్రినైన నన్నే వీడు లెక్క చేయకుండా నా శత్రువుని విష్ణువుని పొగుడుతున్నాడు, నన్నే నాకే బుద్ధి చెబుతున్నాడే. తప్పు రానాయనా అంటే నా మాట వినడమే లేదు. నా శరీరంలో నుంచి పుత్ర రూపంలో పుట్టుకొచ్చినటువంటి వ్యాధి వీడు. మీ వెంటనే ప్రహ్లాదుని తీసుకుని వెళ్ళండి, వెళ్ళి వధించరండి, మీ పరాక్రమలు చూపించండి అన్నాడు. చూడండి ఎట్లా ఉందో అని అంటాడు. ఒక చెట్టుకి ఏదన్నా కనుక నేను ఏమంటాం చీడ పడితే ఆ చెట్టు కొమ్మ నరికైతే చెట్టు అంతా బాగుపడుతుంది, అంతే కదా. కాబట్టి ఒక ఇంట్లో ఏదైనా చూరులో కనుక ఏ చెదలు పడితే ఆ చెదలు తొలిపేస్తే ఇల్లంతా బాగుపడుతుంది. ఆ మాదిరిగా ఆలోచించాడు హిరణ్యకశిపుడు. అంగవ్రాతములో చికిత్సకుడు దుష్టాంగంబు ఖండించి శేషాంగశ్రేణికి రక్షసేయు క్రియ ఈ అజ్ఞున్ కులద్రోహి దుస్సంగున్ కేశవ పక్షపాతి అధమున్ చంపించి వీరవ్రతోత్తుంగ ఖ్యాతి జరించదన్ కులము నిర్దోషంబు గావించదన్.
ఒక సర్జన్ అంటే శస్త్రవైద్యుడు ఈ శరీరంలో ఏదైనా అవయవానికి కనుక చీడపడితే, ఇన్ఫెక్షన్ వస్తే, వ్యాధి వస్తే ఆ దుష్టమైనటువంటి భాగాన్ని తొలగించేసేసి మిగతా శరీరాన్ని రక్షిస్తాడు కదా. Just as a surgeon removes the spoiled part of the body and saves the rest of the body, we ought to do this in respect of my boy, my son అన్నాడు. అట్లాగే చెడుతో పట్టినటువంటి కులద్రోహి, శత్రుపక్షపాతి, మూర్ఖుడైనటువంటి వీడిని చంపించి మా కులానికి నింద లేకుండా చేస్తాను. ఒక మంచి పని చేశానైనటువంటి ఒక మంచి మహావీరుడు అనే కీర్తిని నేను సాధించుకుంటాను. తీసపడే అన్నాడు. వీడు చంపదగిన వాడు కానీ ఏమాత్రం క్షమించదగినటువంటి వాడు కాదు. ఈ విషయంలో జాలి తలపకూడదు, వీడు తప్పులు మన్నించకూడదు. వీడు తక్షణం వీడిని తీసుకెళ్ళి ఆ యముని దగ్గర పంపించే ఏర్పాటు చేయండి, దయతలవాకండి, పోండి అన్నాడు అని హిరణ్యకశిపుడు ఆజ్ఞ ఇచ్చాడు. పదునైనటువంటి కోరలు ఉన్నటువంటి క్రూర రాక్షసులు శూలాలు చేత్తో పట్టుకున్నారు. నోళ్ళు భయంకరంగా అలా తెరుచుకొని పెద్దగా అరుచుకుంటున్నారు, ఆనందంతో గంతులు వేస్తున్నారు. వాళ్ళు మొదలుపెట్టారు ఈ ప్రహ్లాదుని వధించాలి అని చెప్పి. వాళ్ళు విరబోసుకున్నటువంటి ఎర్రని జుట్టు రేగుతున్న కారు చిచ్చు మంటల్లాగా కనపడుతూ ఉంది. అలాంటి భయంకర ఆకారులైనటువంటి భటులు వచ్చి ఈ బాలుని తిడుతూ కొడుతూ మాటలతో ఆయుధాలతో బాధించడం ప్రారంభించారట. ఈ బాలుడు రాజకుమారుడే, సుకుమారుడే, దయగలవాడే, మంచి శీలం ఉన్నవాడే, చంపదగినవాడు కాదే అని ఏమాత్రం జాలి లేకుండా ప్రహ్లాదుడిని క్రూరంగా కొట్టారు, శూలాలతో పొడిచారు. బాలుడు రాచబిడ్డడు కృపాళుడు సాధుడు లోకమాన్య సంశీలుడు వీడు అవధ్యుడని చిక్కక సృక్కక క్రూర చిత్తులై శూలములంతదంగములు సుస్థిరులై ప్రహరించి ఉగ్రవాచాలతనంతరం దివిజ శత్రుడు వల్దనడయ్య భోవరా. ఈ రకంగా శూలాలతో పట్టు కొట్టారు, కొట్టారు, గిచ్చారు, వాడిని ఇష్టం వాదించారు. థర్డ్ డిగ్రీ అంటారు చూసారా, పోలీస్ స్టేషన్లో చేస్తారు నేరస్తుల్ని ఆ నిజం రాబట్టడం కోసంగా థర్డ్ డిగ్రీ అంతా ఇంప్లిమెంట్ చేశారు. నానా మాటలు అన్నారు. ఇంత జరుగుతున్నా కూడా తండ్రి కొడుకును కొట్టవద్దు అని ఒక్క మాట కూడా లేదట. ధర్మరాజా, ఎవరు చెప్తున్నారు? నారదుడు చెప్తున్నారు. నారదుడు చెప్తున్నాడు, ధర్మరాజా అతనికి కొడుకు మీద ఎంత పగ ఉందో అర్థం కావడం లేదు అన్నాడు. పలువురు దానవుల్ పొడవ బాలుని దేహము లేశమాత్రమునలియదు.
పలువురు దానవుల్ పొడువ బాలుని దేహము లేశమాత్రమున్నొలియదు, లోపలన్ రుధిరమబ్బదు కందదు, శల్య సంఘమున్నలియదు, దృష్టి వైభవము నష్టముగాదు, ముఖేందు కాంతియుంబలియదు, నూతన శమము పుట్టదు పట్టదు దీనభావమున్. అంతమంది రాక్షసులు ఆ ఒక్క బసివాడిని పట్టుకొని పొడుస్తుంటే అదే చిత్రమో కానీ వాడి దేహం కొంచెం కూడా కందలేదుటండి. చర్మం చెక్కు చెదరలేదుట, రక్తం చెందలేదుట, ఎముకలు విరగలేదుట, కళ్ళు తిరగడం లేదు, చూపు చెడలేదు, చంద్రబింబంలాంటి ముఖం వసి వాడలేదు, వాడికి అసలు ఏమీ అనిపించడమే లేదు. అంటే ఇంత పెద్ద హింస చేస్తూ ఉంటే వాళ్ళు ఏమీ మార్పు లేదే. పొడుస్తున్నాము గాయం లేదు, తిడుతున్నాము పౌరుషం లేదు, ఆశ్చర్యంగా ఉందే. ఎప్పుడైతే ఇలా పొడుస్తున్నాడో, ఇలా హింసిస్తున్నారో, ప్రహ్లాదుడు మాటి మాటికి ఏమంటున్నాడు? ఓ మాధవ, ఓ పన్నగసేన, మాధవ, మధుసూదన, లోకేశ్వర, సాక్షాంతగా, దీనశరణ్య, పరమభావన, నారాయణ, శ్రీహరి అంటూ రకరకాలుగా భగవంతుని ప్రార్థిస్తున్నాడే తప్ప కళ్ళ నీళ్లు కూడా పెట్టుకోలేదట, ఏమాత్రం భయపడలేదట, ఏమాత్రం జంకలేదట. నిరంతరం హరినార హరిస్మరణమే చేస్తూ ఉన్నాడు. ఎంత చేస్తున్నప్పటికీ కూడా పోనీ ఇంత కొడుతున్నారు కదా, పారిపోదామా, తప్పించుకుందామా అంటే ఆ ప్రయత్నము చేయలేదట. పారడు పారడు లేచి దిక్కులకు బాహువులొడ్డడు, బంధురాజులో దూరడు, ఘోరకృత్యముని దూరడు తండ్రిని, మిత్రవర్గముంజీరడు, మాతృసంగము వసించు సువర్ణ గృహంబులోని గిందారడు, కావరేయనడు తాపమునందడు కంటుకింపుడు. ఇంతమంది రాక్షసులంతా కూడా బాధ పెడుతున్నా కూడా ప్రహ్లాదుడు పారిపోయే ప్రయత్నం చేయలేదు. కొట్టవద్దు అని చేతులైనా అడ్డం పెట్టుకోలేదు. బంధువుల్లో వాళ్ళ ఇళ్ళకు పోయి దూరలేదు. ఇది ఘోరం, అన్యాయం అని తండ్రిని పల్లెత్తు మాట కూడా అనలేదు. ఏ స్నేహితుడిని సహాయం కోసంగా పిలవలేదు. తల్లి ఉండేటువంటి బంగారు మేడలోకి పరిగెత్తుకుంటూ పోలేదు. నన్ను కాపాడండి కాపాడండి, కష్టంగా ఉంది అని పొరపాటును కూడా పల్లెత్తు మాట కూడా అనడం లేదు. బాధపడడం లేదు, ఎవరిని ద్వేషించడం లేదు. అసలు ఇలాంటి వాడు ప్రపంచంలో ఎక్కడైనా ఉంటాడా అని చూసి ఎవ్వరూ వర్ణింపలేనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం తానే అయిపోయినాడు. మనస్సు మాధవుడి పైన నిలిపి తనను తానే మర్చిపోయినాడు. దివ్యమైనటువంటి ఆనందంతో పరవశించిపోయాడు. ఒక పాపాత్ముని పట్ల జరిపే సన్మానాలు ఎంతగా విఫలమైపోతాయో అదే రకంగా ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు పెట్టే భయంకరమైన బాధలన్నీ కూడా విఫలమైపోయినాయి.
ఇది చూచాడు హిరణ్యకశిపుడు. ఏమి రా ఆశ్చర్యంగా ఉంది, పసివాడు వీడు, ఇంత హింసించిన వాళ్ళు మార్పేం లేదే. శూలములన్ నిశాచరులు సృక్కక దేహము నిగ్రహింపగా బాలుడు నేలపై బడడు పారడు చావడు తండ్రినైన నా పాలికి వచ్చి చక్రధర పక్షము మానితని అంచు పాదముల్ ఫాలము సోగమురొక్కడు అనపాయతనందుడకేమి హేతువో. ఇంత పట్టుదలతో రాక్షసులంతా వీడిని వధిస్తాం, చంపుతాం, కిక్కుతాం అంటుంటే, బరిసెలు పెట్టి పొడుస్తుంటే వాడు కింద పడిపోవడం లేదు, అలాగే ఉన్నాడు. బాధలు భరించలేకపోవడం లేదు, సమశీలుడు వాడు కాదు, ప్రాణాలు విడిపెట్టడం లేదు. పోయి తండ్రి కదా నేను, నా దగ్గర వచ్చి నాన్న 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 అని నన్ను యాచించాడా? అది లేదు. ఇక నేను ఎప్పుడు హరిని అది ఆరాధించను నాన్న, నన్ను క్షమించు నాన్న అని కాళ్ళ మీద పడ్డాడా? అది లేదు. ఈ పసివాడు ఏమాత్రం కారణం ఏమిటి అర్థం కావడం లేదే అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు. ఇప్పుడు అనుమానించాడు. అనుమానం వచ్చింది, దీని వెనకాతల ఏదో కారణం ఉంది, వీడిని ఎవడో సపోర్ట్ చేస్తున్నాడు, వీడు ఏ బలం చూసుకుని ఇలా ప్రవర్తిస్తున్నాడు. ఒక మాట దిక్కుంభియూధంబు తెప్పించి కెరళి డింభకుని త్రొక్కింపబంపు. ఒక మాట విషభీకర రోగ శ్రేణుల గడువడి నర్భకు గరువ పంపు. ఒక మాట హేతి సంఘాగ్రానలములోన విసరి కుమారుని వ్రేయ పంపు. ఒక మాటు కూలం కషోల్లోల జలధిలో మత్తించి శాపకు ముంప పంపు. హిరణ్యకశిపుడు అనుకుంటున్నాడు, డౌట్ వచ్చింది, కొడుకును చంపడానికి ఇంకా కఠినమైన పద్ధతులు అంటూ ఏమైనా ఉన్నాయా అని. నారదుల వారు అంటున్నారు, ధర్మరాజా, ఆ ప్రహ్లాదుడి మీద కోపం పట్టలేక హిరణ్యకశిపుడు బాగా మదించినటువంటి ఏనుగులను తెప్పించాడు. వాళ్ళ మీద, పిల్లవాడి మీద పోనీయమన్నాడు, వాళ్ళని కనిపించమన్నాడు. మంచి మంచి పెద్ద విషసర్పాలను తెప్పించాడు, పిల్లవాడిని కాటు వేయించాడు. ఇంకొకసారి ఏం చేశాడు, భగభగ మండేటటువంటి అగ్నిగుండాలు మండించి ఆ పసివాడిని దాంట్లోకి ఇసిరివేయమన్నాడు. ఇంకోసారి ఏం చేశాడు, బాగా ప్రహ్లాదుని చితకబాది నడి సముద్రంలో ముంచి చంపమన్నాడు. వాడి విషం పెట్టమన్నాడు, కత్తితో వాడిని నరకమన్నాడు. కొండ శిఖరాలపైకి తీసుకెళ్ళి అక్కడి నుంచి కింద దొర్లించమన్నాడు. ఒకసారి కదలకుండా కట్టిపడేయమన్నాడు. ఇలా రకరకాలుగా రకరకాలుగా బాధించాడు.
ఏమీ లాభం లేదు. ఒకవేళ అభిచార హోమంబు చేయించు, ఒకవేళ నెండల నుండ పంచు, ఒకవేళ వానల ఒకటి నందించు, ఒకవేళ రంధ్రంబులొక్కబట్టు, ఒకవేళ తన మాయను దవించి వికటించు, ఒకవేళ మంచన వంటి నిలుపు, ఒకవేళ పెనుగాలి కొన్నుకు గావించు, ఒకవేళ బాధించు ఉర్వియందు. నీరము అన్నంబు నెడనీక నిగ్రహించు, కజలు నడిపించు రువించు గండశిలల గదల వ్రేయించు వెయ్యించు ఘనశరముల కొడుకునొకవేళ అమరారి క్రోధి యగచు. ఈయన కోపానికి అంతు లేకుండా పోయింది హిరణ్యకశిపుడికి. అంతులేని కోపంతో ఆ రాక్షస రాజు తన కొడుకుని ఎలాగైనా సంహరించాలని అనుకున్నాడు. మారణ హోమం చేయించాట. దాన్ని ఏమంటాం? అభిచార హోమం అంటాం. వెనకడికి లక్ష్మణుని రాముడిని వధించాలని చెప్పి ఇంద్రజిత్తు కూడా అభిచార హోమం చేశాడు రామాయణంలో. ఒక్కోసారి ఏం చేయడు, మంచి మండు డెంటలో నిలువున నిలబెట్టేవాడు. ఒకసారి తడివాన కురుస్తుంటే తడిముద్దుగా ఉండి పొమ్మన్నాడు, దాన్ని తడుస్తుండమన్నాడు. ఒకసారి బాలుడు నవరంధ్రాలు మూయించి ఉక్కిరి బిక్కిరి చేయించాడు. ఇంకోసారి వాడికి తన మాయ చూపించి భయం కలిగించాడు. ఒకసారి మంచులో ఒంటరిగా నిలబెట్టాడు. ఇంకోసారి సుడిగాలికి ఎదురుగా ఉంచాడు. చివరికి ప్రహ్లాదుడిని భూమిలో పాతి పెట్టించాడు. వానికి అన్నం నీళ్లు ఇవ్వకుండా మాడిపించాడు. వాడిని కొరడాలతో కొట్టించాడు. వాడి మీద రాళ్ళు రువించాడు. వాడిని గదలతో బాధించాడు. వాడి బాణాలు వాడి మీదకి వేయించాడు. మంచి వాడి బాణాలు. కోపంతో ఒళ్ళు తెలియనటువంటి క్రూర దానవుడు కొడుకు పైన చేయకూడని ఘోరాలన్నీ కూడా చేశాడు. ఇన్ని మారణోపాయాలతో ఏ పాపం ఎరుగినటువంటి ఆ పసివాడిని చంపాలి అని చూశాడు. ఎలాగైనా వాడు చంపితే కానీ లాభం లేదనుకున్నాడు. ఇట్లా దిగులు పడుతూ కూర్చున్నాడు. చివరంగా ఏ పని కుదరక దిగులతో ఏడుస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.